ఇప్పుడు ఏమంటున్నారు? ప్రాణభృతాం కో వా జ్వరః. ప్రాణభృతాం, ప్రాణమును ధరించిన వాడికి, భృతాం అంటే భరించిన వాడికి, ఏదైనా ఒకటే, భరించిన వాడికి జ్వరం ఏదిటి అని అడుగుతున్నాడు. ముందు మనం గుర్తించవలసింది జ్వరం ప్రాణం ఉన్నవాడికి వస్తుంది, ప్రాణం లేని వాడికి రాదు. జ్వరం అంటే టెంప హై టెంపరేచర్, మనం అనేది హై టెంపరేచర్. ఇక్కడ జ్వర రోగే ధాతువు చెప్తున్నారు. రోగం, రోగాన్ని జ్వరం అంటున్నారు. ముందు ఈ ప్రశ్న అడగాలంటే కూడా కొద్దిపాటి సెన్స్ ఉండాలి మనిషికి. అంటే సెన్స్ అంటే ఎట్లాగంటే, నాకు జ్వరం ఉంది అదేమిటి అని అడగాలి, నాకు రోగం ఉంది అని గుర్తించగలగాలి ముందు. రోగమే గుర్తించని వాడు ఎట్లా ఉంటాడు? అడగడు. దాని గురించి చికిత్స చేసుకునే ప్రయత్నం చేస్తాడా? చేయడు. వాడికి రోగం వచ్చింది, అది వాడిని పీడిస్తుంది అని తెలిసి తెలియని వాడు వాడు అడగనే అడగడు. అంటే ప్రాణభృతం అని ఎందుకంటున్నా అంటే ప్రాణం ఉంది వాడికి కొంచెం, వాడు జడం కాదు అని. జడము జడంలాగా లోకంలో రోగం అందరికీ లేదా? ఉంది, అందరికీ ఉంటుంది. ఇప్పుడు ఇది అయితే దైహిక రోగం గురించి చెప్పటం లేదు, మానసిక రోగం గురించి అందరికీ ఉండదు, అందరికీ ఉంటుంది. కానీ అందరు అడుగుతారు ఏమిటి నాకేం రోగం వచ్చిందని, అడగరు. అది అడగాలన్నా కొద్ది కొద్దిగా సెన్స్ వచ్చి నాకేదో ఉంది, జ్వరం ఉంది, భవరోగం ఉంది, వెనకాల అడిగారు కదా భవరోగం ఉంది అని. ఆ భవరోగాన్ని గుర్తించిన వాడు అడుగుతాడు ప్రాణం ధరించేవాడికి జ్వరం ఏది అనేది. మిగతా వాళ్ళందరూ ప్రాణం ఉన్నవాళ్ళు భౌతికంగా, కానీ ఆధ్యాత్మికంగా ప్రాణం అనేదే లేదు వాళ్ళకంటే, గుర్తింపు అనేదే లేదు. కాబట్టి వాడికి జ్వరం ఉందని, వాడికి కష్టంగా ఉందని అది కూడా తెలియదు అన్నమాట. అంటే ఇక్కడ ఫస్ట్ క్వాలిఫికేషన్ ఏమిటి ప్రశ్న అడగటంలో, వాడికి ప్రాణం ఉందని వాడు గుర్తించాడు. ఇంత చాలు మనిషికి.